కాళేశ్వరం ఎత్తిపోతల పథకం సమగ్ర ప్రాజెక్టు నివేదిక సిద్ధమైంది. 225 టీఎంసీల నీటిని వినియోగించేలా డిపిఆర్ను కేంద్ర ప్రభుత్వ సంస్థ వాస్కోప్ రూపొందించింది. 80,500 కోట్ల రూపాయల భారీ అంచనా వ్యయంతో కొత్తగా 18,25,000 ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించేలా నివేదిక రూపొందించారు. 4627 మెగావాట్ల విద్యుత్ అవసరమవుతుందని అంచనా.
కాళేశ్వరం ఎత్తిపోతల పథకానికి సంబంధించిన సమగ్ర ప్రాజెక్టు నివేదికను కన్సల్టెన్సీ సంస్థ వాస్కోప్ నీటిపారుదల శాఖకు అందజేసింది. కేంద్ర జలసంఘం నివేదిక ప్రకారం తుమ్మిడిహట్టి వద్ద 90 రోజుల్లో 100 టీఎంసీలు, 150 రోజుల్లో 130 టీఎంసీలు మళ్లించడానికి వీలవుతుందని, ఎగువ రాష్ట్రం తన కేటాయింపులను పూర్తిగా వినియోగించుకుంటే 67 టీఎంసీలకు పడిపోతుందని నివేదికలో పొందుపరిచారు. మేడిగడ్డ వద్ద 282 టీఎంసీల నీటి లభ్యత ఉంటుందని, ఇది ఎంతో అనువైన ప్రాంతమని సమగ్ర ప్రాజెక్టు నివేదిక పేర్కొంది. తుమ్మిడిహట్టి వద్ద 152 మీటర్ల పూర్తిస్థాయి నీటిమట్టంతో బ్యారేజ్ నిర్మిస్తే ముంపునకు గురయ్యే ప్రాంతం మహారాష్ట్రలో 85% ఉంటుందని, మేడిగడ్డ వద్ద 77% తెలంగాణలో ఉంటే 23% మహారాష్ట్రలో ఉంటుందని వెల్లడించింది. ఆయకట్టు 16.4 లక్షల ఎకరాల నుంచి 18.25 లక్షల ఎకరాలకు పెరిగింది. నీటి మళ్లింపు 160 టీఎంసీల నుంచి 180 టీఎంసీలకు పెరిగిందని నివేదిక పేర్కొంది. ఈ పథకానికి 80,500 కోట్లు వ్యయమవుతుందని అంచనా వేసింది. ఇందులో 80% వ్యయం మొదటి మూడేళ్లలో చేయాలని, మిగిలిన 20% 4-5 సంవత్సరాల్లో గుత్తేదారులకు చెల్లించాలని నివేదిక పేర్కొంది. భూసేకరణలో 8,600 కోట్లు వ్యయమవుతుందని నివేదిక అంచనా వేసింది. కేంద్ర జలసంఘం మార్గదర్శకాల ప్రకారం ఈ పథకం కింద రూపాయి ఖర్చు పెడితే ₹1.55 ప్రయోజనం కలుగుతుందని పేర్కొంది. ఈ పథకం కింద ఏడాదికి విద్యుత్ వినియోగానికి 4,067 కోట్లు వ్యయమవుతుందని నివేదించింది. మొత్తం మీద ఏడాదికి 13,923 కోట్లు ఖర్చు అయితే 21,648 కోట్ల మేర ప్రయోజనం కలుగుతుందని వెల్లడించింది. రోజుకు 2 టీఎంసీల చొప్పున 180 టీఎంసీల నీటిని ఎల్లంపల్లికి మళ్లిస్తారు. ఎల్లంపల్లి నుంచి మిడ్ మానేరుకు మళ్లించి ఆయకట్టుకు నీటిని సరఫరా చేస్తారు. ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్, నల్గొండ, నిజామాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో 18,25,000 ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందిస్తారు. రబీలో మరో 5.5 లక్షల ఎకరాలను ప్రతిపాదించారు. దీంతో పాటు ఎస్ఆర్ఎస్పీ మొదటి, రెండో దశ, వరద కాలువ, నిజాంసాగర్, సింగూరు కింద ఉన్న ఆయకట్టు స్థిరీకరణకు 34.5 టీఎంసీలు కలిపి మొత్తం ఆయకట్టు అవసరాలకు 170 టీఎంసీలుగా డిపిఆర్ పేర్కొంది. గ్రేటర్ హైదరాబాద్ తాగునీరు, పారిశ్రామిక అవసరాలు, మార్గమధ్యంలో గ్రామాలకు తాగునీటికి ఈ పథకం ఉపయోగపడుతుంది. ఈ పథకంలో భాగంగా మొత్తం 1805 కిలోమీటర్ల దూరం నీటిని సరఫరా చేయాల్సి ఉంటుంది.